నీ కుమార్తె మీద కుమ్మరిస్తున్నాను. పరలోకపు ఔషధాన్ని కుమ్మరిస్తూ పరిపూర్ణమైన ఆరోగ్యాన్ని ఇస్తాను క్రీస్తులో ప్రార్థిస్తాను. యేసు నామములో ఇప్పుడే నాయన బిడ్డలో ఉన్నటువంటి తలనొప్పిని నజరేయుడైన యేసు నామంలో ముట్టి స్వస్థపరిచి ఆరోగ్యాన్ని కలుగచేసి మీ రక్తం నీ కుమార్తె మీద ప్రోక్షింపచేయండి. వెన్నులో ఉన్న నొప్పిని తొలగించండి. ఇప్పుడే ఈ క్షణమందే దేవా ఈ బిడ్డల నుండి తీసివేసి పరిపూర్ణమైన ఆరోగ్యం దయచేయండి. ఆమేన్. యేసయ్యా, ఈ బిడ్డ యొక్క తలనొప్పిని తొలగించండి నాయన. చెవులలో యొక్క నా ప్రభువా చెవుడును దేవా మీరు తొలగించి వినికిడి దయచేయండి. యేసు నామములో ఇప్పుడే గొప్ప స్వస్థతను నీ బిడ్డకి చేకూర్చండి. యేసు నామములో నేను ప్రే చేస్తాను. ప్రభువా మీకు వందనాలయ్యా. The name of Jesus, the name of power, right now heal in the name of Jesus. Calvary శిలువ రక్తమునైనా ప్రోక్షించండి. పరిపూర్ణమైన ఆరోగ్యం దయచేయండి. పరిపూర్ణమైన ఆరోగ్యం దయచేయండి. ఇస్తున్నాను ప్రభు నుంచి మీ రక్తంలో మార్చిన పరలోక భవిష్యత్తు నుంచి చేస్తున్నాం.